డైలీ ముప్పై పోతాయట.
ఏహా, ముప్పై కాదు, యాభై అరవై కూడా పోతాయి. వంద మంది ఉంటారు.
బీహార్ వాళ్ళని కూడా పిలిపించుకున్నారంట, కానీ చెప్పలేదు ఈ రోజు ఏముంటుందని చెప్పి వాళ్ళని కూడా రమ్మన్నారు. మీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు మొత్తం?
వాళ్ళు నిన్న గొడవ లేక నా పక్కన గొడవ లేక రావాలని చెప్పినారు.
మళ్ళీ ఎంతమంది ఉంటారు? నూట పన్నెండు.
ఏడుదో.
నిన్న పొద్దున్న చూసి వచ్చి, నిన్న పొద్దున్న చూసి వచ్చి నువ్వు తెచ్చుకుంటే నేను తెచ్చుకునేట్టు కాదు.
లో ఇప్పుడు జొన్నలు రైతులందరూ కూడా గ్రామాల నుంచి తోలడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో ఒక చిన్న ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి ఎవరో ఒకరు అబ్జెక్ట్ చేసినారు, ధర్నా చేసినారని చెప్పేసి వంద లారీల దాకా ఈరోజు పక్కన పెట్టి అన్లోడ్ చేయకపోవడం వల్ల ఈరోజు రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇదంతా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే ఇప్పుడే జేసీ గారు కూడా రావడం జరిగింది. అందరు కూడా సార్ట్అవుట్ చేస్తామని ఇప్పుడు హామీ ఇచ్చారు. లేకపోతే వెంటనే రైతులకు ఇబ్బంది లేకుండా ఎంతమంది అయితే రైతులు ఇక్కడ ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే విధంగా అన్నీ కూడా అన్లోడ్ చేసుకొని ప్రభుత్వం తీసుకోవాల్సింది కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది.